హాయ్ హలో, నేను మీ Sujatha. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? వేసవకాలం వచ్చేసింది. ఏమి వీడియోస్ ఏమి అప్లోడ్ చేయాలి అనేది తెలియట్లేదండి, అందుకని చెప్పేసి ఆలోచించాను. ఇదైతే చక్కగా వేసవకాలం చూసారా, బొగడ బంతి అంటాం కదా, అవి చూడండి ఎంత చక్కగా పూసినాయో. ఇక్కడైతే బచ్చలి కూర వచ్చిందండి, ఎర్ర బచ్చలి కదా అది వచ్చింది. మాకైతే ఇక్కడ వర్షాలు అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి, ఎండలు వస్తున్నాయి, అట్లా ఉందండి. మీకు కూడా అలాగే ఉందా? ఇంత ఎండల్లో కూడా ఉమ్మెత్త పూలు చూడండి ఎలా పూస్తున్నాయో, పూస్తానే ఉన్నాయండి. అసలు విసుగు లేకుండా పూస్తుంది ఉమ్మెత్త అనేది. ఇది ఎరుపు ఉమ్మెత్త, మీ అందరికీ తెలుసు కదా. ఇవాళ వీడియో అయితే గార్డెన్లో ఏమేం పువ్వులు ఉన్నాయి అనేది. ఇదైతే హెల్కోనియా అండి. ఇది ఇచ్చి 1 ఇయర్ అయ్యింది, బట్ ఇది హెల్కోనియా. దీన్ని చూసారా చేవలో హెల్కోనియా అంటే డెకరేటివ్స్కి వాడతారు కదా, అదనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇంత ఎండల్లో కూడా ఇది ఉంది చక్కగా సమ్మర్లో. అంటే దీని నీడలో పెట్టా కదా, మేబీ అందుకని అనుకుంటా. ఇది ఒకటే కుండీయా, ఆ కుండీలో చూడండి ఎలా పాడైపోయిందో. ఎందుకో పెట్టినప్పటి నుంచి నాచు వస్తూనే ఉంది దాంట్లో. దీంట్లో ఉసిరి మొక్క పెట్టుకున్నాను కదా, ఉసిరి తులసి కార్తీక మాసంలో అది ఉసిరి ఎండలకి నిద్రపోయింది అనుకున్నానండి, మళ్ళీ అయితే వచ్చింది బాగానే. ఇది మల్లి చెట్టు. ఇది మామూలుగా మాల కట్టుకుంటాం కదా, ఆ మల్లి చూడండి మొగ్గలైతే వచ్చింది. మళ్ళీ అయితే అమ్మ దూసింది ఇదంతా. ఈ పువ్వుల చెట్టు అయితే అస్తమాటు పూస్తూనే ఉంది. ఇది ఒకటి వేసవకాలం లేదు వర్షాకాలం లేదు పూస్తుందండి. ఎవరికైనా పేరైతే నాకు తెలియదు కానీ ఎవరికైనా దగ్గరలో ఉంటే ఇవైతే పెంచుకోవచ్చు, పెంచుకోండి. పసుపు మందార, పసుపు మందార అండి. మిల్లీ బగ్స్ వచ్చినాయి. ఇది కూడా పూస్తూనే ఉంది, రోజు 2 రోజులకి ఒకటన్నా పూస్తూనే ఉంది ఇది. ఇవాళ మన గార్డెన్లో అయితే లేటెస్ట్గా ఒక కొత్త మొక్క వేశాను, అది కూడా చూపిస్తాను మీకు. దాని నుంచి అయితే ఏం జరిగింది అనేది కూడా చెప్తాను. ఇది చుక్క మల్లి, ఇది కూడా పూస్తుంది, 365 రోజులు పూస్తూనే ఉంటుంది. ఇది కూడా పెంచుకోవచ్చు మీరు. ఇదిగో ఇది చూసారా, మొలదలు నరికేసి ఉందా, నరికేసిన తర్వాత మళ్ళీ వచ్చిందా. ఇది యాక్చువల్గా ఈ మొక్క నరకాల్సిన మొక్క కాదండి, ఇక్కడంతా చెత్త ఎక్కువ వస్తుంది, ఖాళీ ప్లేస్ కదా, అందుకని ఈ ఏరియా అంతా బాగా గడ్డి అది అంతా ఉంటుంది. అందుకని మా హబ్బీని అంతా క్లీన్ చేయండి అని అన్నా. క్లీన్ చేయండి అని అంటే ఈ మొక్కని ఎందుకు పెంచుతున్నానో అని కూడా ఆలోచించారో ఏంటో మరి, మొత్తం మొదలు కొట్టేశారు. చాలా ఫీల్ అయ్యాను. ఇదైతే కొట్టేసిన తర్వాత పెరిగిందిగా ఇంకేంటి అని అంటారా, చెప్తాను, పైకి వెళ్దాము. నేను ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కావాలనే తెచ్చుకున్నానండి. తెచ్చుకుంటే ఇదిగో పువ్వులైతే పూసింది రాధా మనోహరం. చూసారా? ఇప్పుడు మనం మొక్క పెంచుకుంటున్నాము అంటే అడిగి కదా కట్ చేయాలి. అడగకుండా కట్ చేసేసి నేను ఫీల్ అయ్యి ఇంత పరిస్థితి రాకూడదు కదా. చెప్పండి ఎవరన్నా వీడియో చూసేవాళ్ళు, ఎలా పడితే అలా మొక్కలు నరికేయకూడదు అని చెప్పేసి. ఇగో చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత అందంగా ఉంటుందండి రాధా మనోహరం. మా పాతిల్లు ఉండంగా తూర్పు వైపు గుమ్మం దగ్గర ఉండేది. అప్పుడు అలాగే ఎందుకో వెంట వెంటనే వెంట వెంటనే అంటే దీనికి వర్షాకాలం వస్తే ఎక్కువ గొంగళి పురుగులు పడతాయి. గొంగళి పురుగుల గురించి తీయమంటే కంప్లీట్గా తీసేసారు అప్పట్లో. అసలు ఇవి ఈవినింగ్ అయ్యేసరికి ఎంత మంచి స్మెల్ వస్తాయి చెప్పండి. అది ఎవరైనా సరే మొక్కలు పెంచుకోండి మంచిగా. అసలు ఇది ఈ వేసవకాలం ఎంత కమ్మట వాసన వస్తుంది అనుకున్నారు. పక్కకు వస్తే చాలు మంచి వాసన వస్తుంది. ఈ పువ్వులన్నీ పూసినవి అన్నీ చూడలే నేను, నన్ను రావట్లేదు కదా గార్డెన్లోకి సరిగ్గా. ఇప్పుడు వీడియో కోసం అని వచ్చా కదా, అందుకని కనిపించింది. చూడండి ఎన్ని పూలు పూసినాయో. ఇవి కూడా దేవుడికి పెట్టుకోవచ్చండి. ఈ మల్లి చెట్టు జడమల్లి అండి. అసలు ఎన్ని పువ్వులు పూస్తుందో. ఇది కూడా జడమల్లి అంటే పందిరి మల్లి అంటాం కదా, ఆ మల్లి. పందిరేస్తే ఇది చాలా పూలు పూస్తుంది. అంతకు ముందు అసలు పాదు ఎక్కడుంది ఏంటి కూడా నేను అసలు కనిపించేది కాదు. ఎక్కడో ఒక తీగకి చివర ఒకటి అర పువ్వులు పూసి అలా ఉండేది. మనం ఎర్రమట్టి పోసుకున్నాం కదా, పోసుకున్నాకైతే ఈ మల్లెపూలు చూడండి, మొక్క చూడండి ఎంత బాగా పెరుగుతుందో. ఇది మందార అండి. మందార కూడా ఎర్రమట్టి ఇదైన తర్వాత పువ్వులు అయితే బాగా పోస్తున్నాయి. రోజు ఇంచుమించు 10-15 పువ్వులు అయితే పోస్తాయి. చాలా బాగా పోస్తున్నాయి పువ్వులు. ఇగో పువ్వులు చూసారా, కోసాక కూడా 2 వదిలేసిందమ్మ. చెట్టు అంతా మొగ్గలే, బట్ నేనైతే వాటర్ నూతిలో వాటర్ వేస్తున్నాను, అదే తప్ప ఇంకా వేరే ఏవి ఇవ్వట్లేదండి. రేపు శుక్రవారం కదా, పువ్వులు కడదామని కోసుకెళ్తున్నా. అర్థం ఇంత ఎండల్లో కూడా గులాబీలు ఉన్నాయి చూసారా. అది మనం ఇచ్చే పోషణ కేరింగ్ని బట్టే పువ్వులు కాయలు అండి, అంతమించి ఏం లేదు. ఇగో ఇక్కడ కూడా గులాబీ ఉంది. ఇవి అయితే కొత్తగా పూస్తున్నాయి చూసారా. ఈ మొక్కలు కొత్త మొక్కలు పూసుకొచ్చినాయి చక్కగా. వేసవకాలం అదే ఇదో అంటారు, ఏమీ లేదు. వేసవకాలం ఏమీ లేదు, వానాకాలం ఏమీ లేదు, పూస్తాయి. మీరు పెంచుకుంటామే తడవై అన్నట్టు అవి వాటి వంతు ప్రయత్నం అవి చేస్తాయండి. ఇది నిజం. నేనైతే ఫుల్ సాటిస్ఫాక్షన్. ఒక్క హెల్త్ పట్టించుకోకుండా పిచ్చి పని చేసుకున్నానని తప్ప ఫుల్ సాటిస్ఫాక్షన్. నాకేమీ అసలు గార్డెన్ అందరూ ఎందుకు నీకు మొక్కలు ఎందుకు మొక్కలు అంటున్నారు, కానీ నాకు మొక్కలు తీసేస్తే అసలు నేను ఏం చేయాలి ఇంట్లో చెప్పండి.
ఇగో ఇక్కడ పసుపు పూసింది కొత్తగా. ఇవి చూసారా, మా గులాబీలు పసుపు తెలుపులోకి వచ్చినాయి. అట్లాగే ఇది తెల్లది. ఇది బోగన్విల్ల పూసినాయి. దానిమ్మ పూత చూడండి ఎంత పూసిందో, నిలబడదు కానీ ఇది పూసింది. కానీ ఇది టెంపుల్ ట్రీ. ఇప్పుడు మళ్ళీ పూత చక్కగా అంత ఆకులన్నీ పడి కొత్తగా అయితే పూతలు వచ్చినాయి చూసారా. ఇది చూడండి ఎడిగినేమో పూస్తానే ఉంది చక్క 3 నెలల నుంచి. పెంచుకోండి చక్క గార్డెను. ఇది నూరు వరహాలు చూసారా, ఇది కూడా చక్కగా పూసింది. అయ్యో కనకాంబరాలు. నూరు వరహాలు గుత్తు కోసుకెళ్తే అమ్మ రేపు పువ్వు పెడుతుందేమో దేవుడికి. ఎస్, ఇది చూసారా, ఇగో ఆరెంజ్ లెమన్ ఇంకా ఉన్నాయి, పండుతూనే ఉన్నాయి.
ఇదేనండి ఇవాళ వీడియో. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ ఇంకోసారి అయితే కలుసుకుందాం. అక్కడి వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much.